breaking news చూస్తున్నాం. రష్యాలో ఈరోజు భారీ భూకంపం సంభవించింది. కమచట్కా ద్వీపకల్పంలో సంభవించిన ఈ భూకంపం తీవ్రత రిక్టర్ స్కేల్పై 8.8గా ఉంది. ప్రకంపనలు చాలా బలంగా ఉన్నాయి. దీంతో ప్రజలు భయాందోళనకు లోనయ్యారు. భవనాలు ఊగిపోయాయి. రష్యా నుంచి వస్తున్న అనేక చిత్రాలు, వీడియోలు అక్కడి భయానక పరిస్థితిని తెలియజేస్తున్నాయి. జపాన్, అమెరికాతో పాటుగా న్యూజిలాండ్, ఇండోనేషియాలో కూడా భూకంపం ప్రభావం కనిపించింది. పసిఫిక్ ప్రాంతంలో సునామీ హెచ్చరికలు జారీ చేశారు. రష్యా, జపాన్కు సునామీ హెచ్చరికలు జారీ కాగా ఉత్తర పసిఫిక్ ప్రాంతంలో రష్యాలోని కురిల్ దీవులు, జపాన్లోని హొక్కైడో దీవులను సునామీ తాకింది. ప్రపంచంలోనే ఈ స్థాయిలో భూకంపం రావడం 2011 తర్వాత మళ్ళీ ఇప్పుడే వచ్చింది. కామచట్కా ప్రాంతంలో విద్యుత్, సెల్ ఫోన్ సేవల్లో అంతరాయం కలగగా అమెరికాలోని పసిఫిక్ తీర ప్రాంతాలకు ముప్పు పొంచి ఉంది. ఇక ప్రజలంతా ధైర్యంగా ఉండాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పిలుపునిచ్చారు. సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని సూచించారు. సునామీ హెచ్చరికలతో భారత కాన్సులేట్ అలర్ట్ అయింది. సహాయం కోసం హెల్ప్ లైన్ నెంబర్ విడుదల చేసింది. భూకంపానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ ఫోన్ లైన్లో అందిస్తారు. పవన్, రష్యాలో భారీ భూకంపానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
రష్యాలో భారీ భూకంపం వచ్చింది. అయితే రష్యా జపాన్ పై విరుచుకుపడ్డ సునామీ రష్యాలో మాత్రం భారీ భూకంపం వచ్చింది. అయితే రిక్టర్ స్కేల్ మీద చూస్తే 8.7 తీవ్రత పూర్తిగా యొక్క ప్రకంపనలు కూడా చోటు చేసుకున్నాయి. హైదరాబాద్ నుంచి దాదాపు 250 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క భూకంపం కూడా దీనికి సంబంధించిన హెచ్చరికలు కూడా జారీ చేస్తుంది. ఎందుకంటే ఈ యొక్క రిక్టర్ స్కేల్ లో 8.7 తీవ్రత దీనికి సంబంధించి కూడా భారీ భూకంపంగా దీనికి సంబంధించి కూడా హెచ్చరికలు కూడా జారీ చేశారు. అయితే ఉత్తర పసిఫిక్ ప్రాంతంలోని ఒక రష్యాలోని కురిల్ దీవులు, అంతేకాకుండా జపాన్ లోని హైకోడా దీవులను కూడా ఈ యొక్క సునామీ కూడా తాకింది. తాకిన నేపథ్యంలో పూర్తిగా అక్కడ మాత్రం భారీ ఆస్తి నష్టం కూడా జరిగిన పరిస్థితి కూడా చూస్తున్నాము. మరోవైపు చూస్తే 2011 తర్వాత ఇంత పెద్ద భారీ భూకంపం వచ్చినట్టుగా దీనికి సంబంధించి హెచ్చరికలు కూడా జారీ చేసిన పరిస్థితి కూడా చూస్తాము. అయితే వివిధ ప్రాంతాల్లో మాత్రము విద్యుత్ తో పాటు సెల్ ఫోన్ సేవలు కూడా పూర్తిగా అంతరాయం కూడా ఏర్పడింది. అయితే ఇందులో చూస్తే మాత్రం అమెరికాలోని పసిఫిక్ తీర ప్రాంతాలకు కూడా ఈ యొక్క ముప్పు పొంచి ఉన్నట్టుగా దీనికి సంబంధించి సునామీ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ప్రజలంతా కూడా ధైర్యంగా ఉండాలని చెప్పి కూడా ఇప్పటికే ట్రంప్ కూడా దీనికి సంబంధించి కొన్ని ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే ఎక్కడైతే ఈ యొక్క సునామీకి సంబంధించిన యొక్క హెచ్చరికలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ప్రజలంతా కూడా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని చెప్పి కూడా ట్రంప్ ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. అంతేకాకుండా సునామీ హెచ్చరికలతో భారత కౌన్సిలేట్ కూడా పూర్తిగా అలర్ట్ అయింది. అయితే భారతీయులకు సంబంధించిన విషయంలో కూడా భారత కాన్సులేట్ కూడా ఎప్పటికప్పుడు యొక్క సునామీ హెచ్చరికల నేపథ్యంలో సహాయం కోసం ఒక హెల్ప్ నంబర్ కూడా ఆ యొక్క నంబర్ కూడా ప్రకటించింది. అయితే హెల్ప్ నంబర్ దీనికి సంబంధించి ఎవరికైనా ఎలాంటి ప్రాణ నష్టం కానీ దీనికి సంబంధించి సునామీ హెచ్చరికల నేపథ్యంలో సహాయం కావాలంటే మాత్రము ఈ యొక్క హెల్ప్ లైన్ నంబర్ కూడా ఫోన్ చేయాలని చెప్పి కూడా ఇటు ఒక భారత కాన్సులేట్ కూడా దీనికి సంబంధించి ఒక హెల్ప్ లైన్ నంబర్ కూడా ఇచ్చిన పరిస్థితి కూడా చూస్తాము. ఓవరాల్ గా చూస్తే మాత్రము ఈ సునామీలో మాత్రము దీనికి సంబంధించి భారీ ఆస్తి నష్టం జరిగినట్టుగా మనకు తెలుస్తుంది.
అయితే పవన్, సునామీ హెచ్చరికలతో అక్కడే ఉన్న మన భారతీయులు, మన ఇండియన్స్ కోసం భారత కౌన్సులేట్ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది?
అయితే భారతీయులకు సంబంధించి భారత కాన్సులేట్ కొన్ని హెచ్చరికలు జారీ చేసింది. సునామీ ప్రాంతంలో ఉన్న వారంతా కూడా సురక్షిత ప్రాంతాలకు రావాలని చెప్పి ఇప్పటికీ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఎవరికైనా ఇలాంటి హెల్ప్ కావాలంటే మాత్రం భారత కాన్సులేట్ కూడా సంప్రదించాలి. అంతేకాకుండా హెల్ప్ లైన్ నంబర్ కూడా ఫోన్ చేస్తే వెంటనే తమకు సహాయకం సంబంధించిన పూర్తిగా తాము ఆ సహాయక చర్యలు కూడా అందిస్తామని చెప్పి కూడా భారత కాన్సులేట్ కూడా భారతీయులకు సంబంధించితో పాటు వీసా సంబంధించిన స్టూడెంట్స్ కూడా ఈ యొక్క భారతీయ కాన్సులేట్ కూడా కొన్ని ప్రకటన కూడా జారీ చేసింది. మొత్తానికి మాత్రం ఈ సునామీతో మొత్తం అంతా కూడా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేసింది.
అయితే పవన్, 2011 తర్వాత మళ్ళీ ఇప్పుడే ఇంత పెద్ద భారీ భూకంపం వచ్చినట్టు కూడా తెలుస్తుంది. కామచట్కిలో ప్రాంతంలో కూడా విద్యుత్, సెల్ ఫోన్ సేవలు అంతరాయం కలిగినట్టుగా తెలుస్తుంది. అక్కడ ప్రస్తుత పరిస్థితి ఏంటి? అక్కడ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది?
2011 సంవత్సరం తర్వాత ఇంత పెద్ద ఒక భారీ సునామీ వచ్చింది. ఈ యొక్క సునామీతో విద్యుత్ తో పాటు సెల్ ఫోన్ అంతరాయం కూడా ఏర్పడింది. ఈ యొక్క అంతరాయం ఏర్పడడంతో ఎక్కడ ఏం జరుగుతుందో అనేది మాత్రం తెలుసుకోవడానికి కూడా కొంత క్లిష్ట పరిస్థితి కూడా ఏర్పడిన పరిస్థితి కూడా చూస్తాము. మొత్తానికి ఈ యొక్క సునామీతో మాత్రము ఇటు రష్యాతో పాటు జపాన్ సంబంధించిన వివిధ ప్రాంతాల్లో మాత్రం ఇప్పటికే హై అలర్ట్ కూడా ప్రకటించారు. ఎక్కడైతే ఈ యొక్క భారీ సునామీ వచ్చిందో ఈ యొక్క భూకంపానికి సంబంధించి వాటన్నిటి ప్రాంతాలను కూడా ఇప్పటికీ అధికారులు కూడా ఇక పర్యవేక్షిస్తారు. అయితే ప్రాణ నష్టం ఎక్కడైనా జరిగిందనే నేపథ్యంలో కూడా దీనికి సంబంధించి ఆరా తీస్తున్నారు.
Right, thank you Pawan. Operation సింధూర్పై రాజ్యసభలో రెండో రోజు చర్చ జరగనుంది. ఇవాళ మధ్యాహ్నం 1 గంట తర్వాత రాజ్యసభలో చర్చ పునఃప్రారంభం కానుంది. విదేశీ వ్యవహారాల మంత్రి జయశంకర్ రాజ్యసభలో మాట్లాడనున్నారు. హోంమంత్రి అమిత్ షా ప్రసంగంతో రాజ్యసభలో చర్చ ముగియనుంది.
రెండు breaking news చూస్తున్నాం. operation sindoor రాజ్యసభలో రెండో రోజు చర్చ జరగనుంది. ఇవాళ మధ్యాహ్నం 1 గంట తర్వాత రాజ్యసభలో చర్చ పునఃప్రారంభం కానుంది. విదేశీ వ్యవహారాల మంత్రి జయశంకర్ రాజ్యసభలో మాట్లాడనున్నారు. హోంమంత్రి అమిత్ షా ప్రసంగంతో రాజ్యసభలో చర్చ ముగియనుంది. operation sindoor రాజ్యసభలో రెండో రోజు చర్చ సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు ఫోన్ లైన్లో అందిస్తారు. సైదులు, ఈ రోజు రెండో రోజు రాజ్యసభకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు ఫోన్ లైన్లో అందిస్తారు. సైదులు, operation sindoor రాజ్యసభలో రెండో రోజు చర్చ జరగనున్నట్లుగా తెలుస్తుంది. ఇవాళ మధ్యాహ్నం 1 గంట తర్వాత రాజ్యసభలో ఈ చర్చ పునఃప్రారంభం కానున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి సైదులు?
చక్రి, operation sindoor పైన ప్రధానంగా విపక్షాలు మొదటి నుంచి కూడా, అంటే పార్లమెంటు సమావేశాలు మనకి ఈ 21 ఈ నెల 21న ప్రారంభమైన దగ్గర నుంచి కూడా operation sindoor పైన చర్చించాలని పట్టుబడుతున్న నేపథ్యంలో operation sindoor పైన ఇటు లోక్సభలో, రాజ్యసభలో చర్చ జరుగుతుంది. దానిలో భాగంగా రాజ్యసభలో కూడా 16 గంటల పాటు చర్చ జరుగుతుంది. కాబట్టి దానిలో భాగంగా నిన్న రాజ్యసభలో operation sindoor పైన చర్చ జరిగింది. సమయం ముగియడంతో ఈ రోజు operation sindoor పైన రాజ్యసభలో పునః ప్రారంభం కాగానే operation sindoor పైన ప్రధానంగా చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. దీనిపైన చివరిగా ఇటు హోంమంత్రి ఉన్నటువంటి అమిత్ షా కూడా క్లారిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. విపక్ష సభ్యులు అడిగే ప్రశ్నలకు అన్నిటికి కూడా ఖచ్చితంగా ఓపికతోటి ఇటు అధికార పక్ష సభ్యులందరూ కూడా సమాధానం చెప్తూ వస్తున్నారు. దానిలో భాగంగా కంక్లూజన్ గా రాజ్యసభలో, అంటే నిన్న లోక్సభలో ప్రధాని మోడీ ఈ యొక్క operation sindoor అంశానికి సంబంధించి కన్క్లూజన్ ఇచ్చారు. కాబట్టి ఎందుకు operation sindoor చేయాల్సి వచ్చింది ఏంటి అనేది స్పష్టంగా వివరణ ఇచ్చారు. కాబట్టి సో ఈ రోజు కూడా పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమవగానే operation sindoor సంబంధించి పునః ప్రారంభం చర్చ జరుగుతుంది. సో దానిపైన కూడా హోంమంత్రి అమిత్ షా ఖచ్చితంగా దీనిపైన కన్క్లూజన్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. విపక్ష సభ్యులు అడుగుతున్నటువంటి వాటికి ప్రతిదానికి కూడా నిన్ననే ప్రధాని మోడీ గట్టి సమాధానమే చెప్పారని కూడా మనం చెప్పవచ్చు. చక్రి, యుద్ధం ఆపాలని కూడా, అంటే operation sindoor సంబంధించి యుద్ధం ఆపాలని చెప్పేసి ఎవరో ఇన్వాల్వ్మెంట్ అయితేనే ఆపారనేది ప్రధానంగా విపక్ష సభ్యులు కొంత ఆందోళన చేశారు. దానికి సంబంధించి వివరణ ఇవ్వాలని చెప్పేసి కూడా గట్టిగా పట్టుబట్టారు. కానీ యుద్ధం ఆపాలని చెప్పేసి నాకు ఎవరు చెప్పలేదని చెప్పేసి కూడా ప్రధాని మోడీ లోక్సభలో చాలా స్పష్టంగా చెప్పారు. కాకపోతే మే 9న అమెరికా ఉపాధ్యక్షుడు మన భారత్ ప్రధానమంత్రి, అదేవిధంగా భారత వ్యవహారాల విదేశాంగ శాఖ మంత్రితో మాట్లాడినట్టుగా కూడా చాలా స్పష్టంగా చెప్పారు. పాక్ భారీ దాడికి సిద్ధమవుతుందని కొందరు బెదిరించారు, కానీ నేను ఎక్కడ భయపడలేదని చెప్పేసి కూడా ప్రధాని మోడీ చెప్పారు. దాంతోపాటు అంతకంత బదిలిస్తామని చెప్పేసి బుల్లెట్ కు ప్రతిజ్ఞతో సమాధానం ఇస్తామని కూడా స్పష్టంగా చెప్పానని చెప్పేసి కూడా చెప్పారు. operation sindoor తో మన సామర్థ్యం ఏంటో ప్రపంచం మొత్తానికి కూడా తెలిసిందని చెప్పేసి కూడా లోక్సభలో ప్రధాని మోడీ చెప్పారు. 22 నిమిషాల్లోనే ఉగ్ర స్థావరాలు ధ్వంసం చేశామని, సైనిక దళాలపై నమ్మకంతో స్వేచ్ఛనిచ్చామని, చాలా దెబ్బతీశారు, ఇక చాలంటూ పాకిస్తానే కాలబేరానికి వచ్చిందని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ప్రపంచం అంతా కూడా భారత్ కు మద్దతుగా నిలిచిందని, కాంగ్రెస్ మాత్రం పాకిస్తాన్ కు రిమోట్ గా మారిందని చెప్పేసి కూడా చెప్పారు. operation sindoor పైన చర్చకు లోక్సభలో ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ సమాధానం ఇచ్చిన తర్వాత పహల్గా ముష్కర్లను కూడా మట్టు పెట్టామని చెప్పేసి కూడా అమిత్ షా చెప్పారు. సో ఈ రోజు ఇక operation sindoor కు సంబంధించి రాజ్యసభలో చర్చ ముగియలేదు కాబట్టి సో రాజ్యసభ పార్లమెంట్ స్టార్ట్ కాగానే రాజ్యసభలో ఈ operation sindoor పైన పునఃప్రారంభం సంబంధించి అనేక అంశాలు విపక్ష సభ్యులు అడిగిన ప్రతి అంశాన్ని కూడా ఇటు అధికార పక్షం సభ్యులు సమాధానం చెప్పే అవకాశం కనిపిస్తుంది. చివరిగా ఇక అమిత్ షా, కేంద్ర హోంశాఖ మంత్రి ఉన్నటువంటి అమిత్ షా మాత్రం కన్క్లూజన్ కూడా ఇస్తారు. ఇక రాజ్యసభలో కూడా operation sindoor అంశానికి సంబంధించి చర్చ ఈ రోజుతో ముగుస్తుంది. చక్రి.
అయితే సైదులు, నిన్న చూసాం operation sindoor పైన లోక్సభలో కొనసాగిన రభస. ఈరోజు operation sindoor పైన రాజ్యసభలో రెండో రోజు చర్చ ఏ విధంగా ఉండనుంది? విపక్ష సభ్యులు ఎలాంటి ప్రశ్నలు సంధించే అవకాశం ఉంది సైదులు?
ఎస్ చక్రి, ఖచ్చితంగా మీరు అన్నట్టుగా, ఎందుకంటే లోక్సభలో operation sindoor పైన చర్చ జరుగుతున్నప్పుడు కొంత ఆందోళన జరిగింది. సో ఇప్పుడు రాజ్యసభలో కూడా ఖచ్చితంగా ఆందోళన కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే రాజ్యసభలో ఖచ్చితంగా ఆందోళన చేసేందుకు విపక్ష సభ్యులు సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ ఇన్వాల్వ్మెంట్ అయ్యారని operation sindoor లో భాగంగా పాకిస్తాన్ భారత్ యుద్ధం జరుగుతున్న సమయంలో డొనాల్డ్ ట్రంప్, అమెరికా అధ్యక్షుడు ఉన్నటువంటి డొనాల్డ్ ట్రంప్ ఇన్వాల్వ్మెంట్ అయ్యారని ప్రపంచవ్యాప్తంగా ఆయన చెప్తూ వస్తున్నారు. కాబట్టి దీనిపైన లోక్సభలో ప్రధాని నరేంద్ర మోడీ సమాధానం చెప్పకుండా దాటవేసే ప్రయత్నం చేశారు అని చెప్పేసి కూడా ప్రధానంగా నిన్న లోక్సభ విపక్ష సభ్యులు ఇదే అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చారు. సో ఇప్పుడు రాజ్యసభలో కూడా విపక్ష సభ్యులు ఇదే అంశాన్ని కూడా గట్టిగా నిలదీసే అవకాశం కనిపిస్తుంది. డొనాల్డ్ ట్రంప్ అసలు ఇన్వాల్వ్మెంట్ అయ్యారా లేదా, దానిపైన స్పష్టత ఇవ్వాలి. ఎందుకు డొనాల్డ్ ట్రంప్ నేను ఇన్వాల్వ్మెంట్ అయ్యాను, సీజ్ ఫైరింగ్ ఉల్లంఘనలకు కట్టుబడి ఉంటామని చెప్పేసి కూడా భారత్, పాకిస్తాన్ రెండు కూడా అధికారికంగా ప్రకటన చేశాయి. ఇది సంతోషదగ్గ విషయం అని చెప్పేసి కూడా ఆయన అధికారికంగా ఎక్స్ ఖాతాగా ట్విట్టర్ లో ఆయన పోస్ట్ చేసుకున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం, నిజంగా డొనాల్డ్ ట్రంప్ ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అనేది ఖచ్చితంగా ఇటు అధికార పక్షం సమాధానం చెప్పాలని విపక్ష సభ్యులు మొదటి నుంచి కూడా పట్టుబడుతున్నారు. కాబట్టి నేను లోక్సభలో ప్రధాని నరేంద్ర మోడీ అంశం పైన మాట్లాడుతున్నప్పుడు డొనాల్డ్ ట్రంప్ విషయాన్నే తెరపైకి తీసుకురావాలి అనేది ప్రధాన వాదన. కాబట్టి ఇప్పుడు రాజ్యసభలో కూడా అసలు డొనాల్డ్ ట్రంప్ ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అనేది కూడా ప్రధానంగా విపక్ష సభ్యులు ఇదే ప్రశ్న సంధించే అవకాశం కనిపిస్తుంది. మరి ఈ ప్రశ్నకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఏం సమాధానం చెప్తారు ఏంటనేది కూడా మనకి ఈ పునఃప్రారంభమైన తర్వాత, operation sindoor అంశం చర్చ పునఃప్రారంభమైన తర్వాత మనకి స్పష్టత కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you Saidulu. Back. Betting app కేసులో ఈడీ విచారణ వేగవంతం చేసింది. ఈడీ విచారణకు ప్రకాష్ రాజ్ హాజరయ్యారు. యాప్స్ ప్రమోషన్ చేసిన కేసులో విచారణకు రావాలని 10 రోజుల క్రితమే నోటీసులు జారీ చేసింది. తెలంగాణ పోలీసుల ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ విచారణ చేస్తుంది. జంగిల్ రమ్మి యాడ్లో నటించిన ప్రకాష్ రాజ్ ప్రమోట్ చేశారు. 36 బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీలకు ఈడీ నోటీసులు ఇచ్చింది. రైట్, breaking news చూస్తున్నాం. బెట్టింగ్ యాప్ కేసులో ఈడీ విచారణ వేగవంతం చేసింది. ఈడీ విచారణకు ప్రకాష్ రాజ్ హాజరయ్యారు. యాప్స్ ప్రమోషన్ చేసిన కేసులో విచారణకు రావాలని 10 రోజుల క్రితమే నోటీసులు జారీ చేసింది. తెలంగాణ పోలీసుల ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ విచారణ చేస్తుంది. ఇక ఈడీ విచారణకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఇన్నారెడ్డి ఫోన్ లైన్లో అందిస్తారు. ఇన్నారెడ్డి,
చక్రి, మనం చూడొచ్చు, ఎప్పుడైతే 36 బెట్టింగ్ కేసుల వ్యవహారంలో ఎప్పుడైతే తెలంగాణ పోలీసులు కేసు నమోదు చేసిన నేపథ్యంలో దీనికి సంబంధించి అంటే మొత్తంగా మనం గమనిస్తే ఈ బెట్టింగ్ యాప్లన్నీ కూడా విదేశాలకు సంబంధించిన యాప్లు కావడం, ఆ విదేశాలకు సంబంధించిన యాప్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డబ్బులను ఇచ్చిన క్రమంలో కూడా ఇక్కడ మనీ లాండరింగ్ జరిగిందని దాని మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దృష్టి సారించి ఎవరైతే ప్రమోషన్ చేశారో వాళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో 10 రోజుల క్రితం ప్రకాష్ రాజు నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో కొద్దిసేపటి క్రితమే ఆయన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణకు హాజరయ్యారు. అయితే ఈ విచారణలో ప్రధానంగా ఎవరితో కాంటాక్ట్ లో ఉన్నారు, ఎవరు వీళ్ళని కాంటాక్ట్ అయ్యారు కాకుండా ఈ మనీ లాండరింగ్ జరిగిందా లేదా, తర్వాత వీళ్ళకి డబ్బులు ఏ రకంగా తీసుకున్నారు, యాప్ నిర్వాహకులతో దగ్గర నుంచి డబ్బులు ఏ విధంగా వీళ్ళకి చేరాయని చెప్పి దాని మీద ప్రధానంగా ప్రకాష్ రాజును ప్రశ్నించే అవకాశం కనిపిస్తుంది. మొత్తంగా 36 బెట్టింగ్ యాప్ల నేపథ్యంలో ఈ నోటీసులు జారీ చేయటం, ఈ రోజు ప్రకాష్ రాజు హాజరవుతున్న నేపథ్యంలో మరి ఈ బెట్టింగ్ యాప్ల్లో ఈయనకు వచ్చిన డబ్బులు ఏ రకంగా తీసుకున్నాడు, తర్వాత ఎవరి ద్వారా తీసుకున్నాడు, ఎవరు కాంట్రాక్ట్ అయ్యారన్న అన్ని విషయాల మీద దృష్టి సారించి ఈ రోజు ప్రశ్నించే అవకాశం కనిపిస్తా ఉంది. ప్రధానంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ప్రధానంగా విచారణ చేసే విషయం చూస్తే మనీ లాండరింగ్ వ్యవహారం మీదనే కాన్సన్ట్రేషన్ చేసింది. సో మనీ లాండరింగ్ జరిగింది అని చెప్పని, అలాగనే ఈ జంగిల్ రమ్మీ యాడ్ లో ఈయన ప్రధానంగా నటించాడు కాబట్టి ఈ యాప్ అనేది చైనా కంపెనీకి సంబంధించిన యాప్ కాబట్టి మరి చైనా కంపెనీకి సంబంధించిన యాప్ పేమెంట్ అనేది మనీ లాండరింగ్ పేమెంట్ జరగడం అనేది మనీ లాండరింగ్ జరిగిందని చెప్పి దాని మీద పక్కా సమాచారంతో ఈరోజు ప్రకాష్ రాజుని విచారణ చేస్తా ఉన్నారు. ఈ విచారణలో చాలా విషయాలు వెలుగుతూ అవకాశం కనిపిస్తా ఉంది. ఈ విచారణలో కనుక ప్రకాష్ రాజు ఇచ్చిన సమాచారం కావచ్చు, ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సమాచారం కావచ్చు, రెండు కనుక ఒకటైతే మాత్రం ఖచ్చితంగా వీళ్ళని చర్యలు అవకాశం కనిపిస్తా ఉంది. మనీ లాండరింగ్ వ్యవహారాలు మాత్రం పక్కాగా సమాచారం నేపథ్యంలోనే ఈ రోజు ప్రకాష్ రాజుని విచారణ చేస్తున్నట్టుగా మనకు సమాచారం తెలుస్తా ఉంది. చక్రి.
ఇన్నారెడ్డి, జంగిల్ రమ్మీ యాడ్లో నటించిన ప్రకాష్ రాజు ప్రమోట్ చేస్తారు. అయితే ప్రకాష్ రాజుకి కాంట్రాక్ట్ ఎవరిచ్చారు, ఈ నిర్వాహకుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేసే అవకాశం ఉందా? ఈ రోజు విచారణ ఏ విధంగా కొనసాగే అవకాశం ఉంది ఇన్నారెడ్డి?
ఖచ్చితంగా చక్రి, ఎవరైతే అంటే ఇప్పుడు జంగిల్ రమ్మీకి సంబంధించిన వ్యవహారంలో కంపెనీకి అంటే ప్రమోషన్ చేయడానికని ఒక కంపెనీతో టైఅప్ పెట్టుకున్నట్టుగా తెలుస్తా ఉంది. సో ఈ జమ్మి యాప్ నిర్వాహకులు ఎవరితో టైఅప్ పెట్టుకున్నారు, ఎవరి ద్వారా యాడ్ ప్రకాష్ రాజుకు వచ్చింది, ఈ విషయం మీదైనా ఇప్పుడు కొంత సమాచారం సేకరించారు. తెలంగాణ పోలీసుల దగ్గర నుంచి కూడా కొంత సమాచారం తీసుకున్నారు. ఆల్రెడీ 36 దాని మీద కేసు నమోదు చేయటం, తర్వాత దాని మీద చాలా ఇన్వెస్టిగేషన్ కూడా చేయడం జరిగింది. సో తెలంగాణ పోలీసులు కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేయని అంశాలతో పాటుగా మనీ లాండరింగ్ వ్యవహారంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చాలా తరువుగా విచారించే అవకాశం కనిపిస్తా ఉంది. దీంట్లో ఎవరైతే కంపెనీకి ప్రకాష్ రాజ్కి మీడియేటర్ గా ఉండి వ్యవహరించిన ఎవరైతే ఈ ప్రమోషన్ కంపెనీలు ఉన్నాయో వాళ్ళను విచారించే అవకాశం ఉంది. ఈ డబ్బులు ఆ ప్రమోషన్ కంపెనీకి రావచ్చు, ప్రమోషన్ కంపెనీ నుంచి ప్రకాష్ రాజుకి కావచ్చు. అంటే మీడియేటర్ గా వ్యవహరించిన కంపెనీకి డబ్బులు ఏ రకంగా వచ్చింది, వాళ్ళు ప్రకాష్ రాజు ఏ రకంగా డబ్బులు ఇచ్చారు, ఇక్కడ విదేశాలకు సంబంధించిన డబ్బులు కాబట్టి దీంట్లో మనీ లాండరింగ్ జరిగిందని చెప్పన్న పక్కా సమాచారం మేరకు విచారణ కొనసాగుతా ఉంది. Chakri.
Right, thank you Innareddy. Mancherial జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. హాస్టల్ బిల్డింగ్ పై నుంచి దూకి విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడింది. మిమ్స్ జూనియర్ కాలేజీలో విద్యార్థిని సహస్ర ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. జిల్లా కేంద్రంలో నిర్వహించిన మిమ్స్ కాలేజీకి ఎటువంటి అనుమతులు లేవని విద్యాశాఖ అధికారులు తేల్చారు. యాజమాన్యం నిర్లక్ష్యంతోనే విద్యార్థి సహస్ర మృతి చెందిందని కుటుంబ సభ్యులు ఆరోపించారు. కళాశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశాయి.
breaking news చూస్తున్నా. మంచిర్యాల జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. హాస్టల్ బిల్డింగ్ పై నుంచి దూకి విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడింది. మిమ్స్ జూనియర్ కాలేజీలో విద్యార్థిని సహస్ర ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతోంది. జిల్లా కేంద్రంలో నిర్మించిన మిమ్స్ కాలేజీకి ఎటువంటి అనుమతులు లేవని విద్యాశాఖ అధికారులు తేల్చారు. యాజమాన్యం నిర్లక్ష్యంతోనే విద్యార్థి సహస్ర మృతి చెందిందని కుటుంబ సభ్యులు ఆరోపించారు. కళాశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ కుమార్ ఫోన్ లైన్లో అందిస్తారు. అరుణ్ కుమార్, మంచిర్యాల జిల్లాలో విషాదానికి సంబంధించి హాస్టల్ బిల్డింగ్ పై నుంచి దూకి విద్యార్థిని ఆత్మహత్యకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
చక్రి, మంచిర్యాల జిల్లాలో దారుణ ఘటన అయితే చోటు చేసుకున్నది. ఏదైతే మంచిర్యాల జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి మిమ్స్ ఇంటర్మీడియట్ కాలేజీలో కూడా సహస్ర అనేటువంటి లక్ష్మీపేటకు చెందినటువంటి సహస్ర కూడా ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం ద్వితీయ సంవత్సరం చదువుతుంది. అయితే అమ్మాయి కూడా హాస్టల్ బిల్డింగ్ పై నుంచి కూడా పడి అనుమానాస్పద మృతి చెందడం అయితే జిల్లాలో కలకలం రేపుతుంది. ముఖ్యంగా కూడా ఏదైతే మంచిర్యాల జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి ఏదైతే మిమ్స్ బిల్డింగ్ ఏదైతే ఐఐటి కావచ్చు, నీట్కి సంబంధించినటువంటి బిల్డింగ్ కూడా అనుమతులు లేవని చెప్పి కూడా ఇప్పటికే కూడా విద్యాశాఖ అధికారులు అయితే నోటీసులు జారీ చేసినప్పటికీ కూడా యాజమాన్యం స్పందించలేదు. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఇప్పటికి కూడా విచారణ అయితే కొనసాగుతుంది. అమ్మాయి 2 రోజుల క్రితం కూడా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళొచ్చు కూడా నిన్న ఈవినింగ్ టైం కూడా ఏదైతే బిల్డింగ్ మూడో అంతస్తు నుంచి కూడా అకస్మాత్తుగా కూడా కింద పడి కూడా మృతి అయితే తీవ్ర గాయాలైన గమనించినటువంటి సిబ్బందితో పాటు తోటి విద్యార్థులు కూడా ఆసుపత్రికి తరలించిన పరిస్థితి విషమించడంతో కూడా హైదరాబాద్ తరలించిన క్రమంలో కూడా మార్గ మధ్యంలో కూడా సహస్ర మృతి చెందిందని కూడా కుటుంబ సభ్యులు తెలిపారు. ముఖ్యంగా కూడా కుటుంబ సభ్యులు అయితే ఆందోళన కూడా చేపట్టారు. ముఖ్యంగా ఏదైతే యాజమాన్యం నిర్లక్ష్యంతోనే ఏదైతే విద్యార్థి సహస్ర కూడా మృతి చెందిందని చెప్తా ఉన్నారు. కొంత నిజం ఏదైతే మిమ్స్ సంబంధించి మిమ్స్ డిగ్రీ కాలేజ్ కావచ్చు, అదేవిధంగా ఇంటర్మీడియట్ కాలేజీల పైన కూడా అనేక ఆరోపణలు, ముఖ్యంగా కూడా ఏదైతే యాజమాన్యము విద్యార్థులను అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ఆరోపణల నేపథ్యంలో ఈ ఘటన జరగడం కూడా కొంత చర్చనీయాంశంగా సాగుతా ఉన్నది. ముఖ్యంగా కూడా ఇప్పటికే కూడా విద్యాశాఖ అధికారులు అయితే ఏదైతే ఆ బిల్డింగ్ అనుమతులు లేవనేటువంటి నోటీసులు ఇచ్చినా కూడా యజమాన్యం స్పందించలేదు. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా విచారణ అయితే చేపట్టారు. ముఖ్యంగా అమ్మాయి అంటే ఎట్లా పడడానికి కారణం ఏందనేటువంటి కోణంలో కూడా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఏదేమైనప్పటికీ విద్యార్థి సంఘాలు కూడా ఆందోళన చేపట్టారు. ముఖ్యంగా ఏదైతే బిల్డింగ్ అనుమతి లేకుండా కూడా నడిపి కూడా విద్యార్థుల తల్లిదండ్రులను విద్యార్థులను కూడా ఇబ్బందులకు గురి చేసేటువంటి యాజమాన్యం ఉన్నది. దీన్ని ఖచ్చితంగా ఏదైతే ఇంటర్మీడియట్ సంబంధించిన యజమాని బిల్డింగ్ ను సీజ్ చేయడంతో పాటు యాజమాన్యంపై కూడా క్రిమినల్ కేసులు పెట్టాలని కూడా విద్యార్థి సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా సహస్ర ఉచితంగా జిల్లాలో కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నది. ముఖ్యంగా పోలీసులు అయితే విచారణ చేపట్టయితే కేసు దర్యాప్తు అయితే కొనసాగిస్తా ఉన్నారు. చక్రి.
అరుణ్ కుమార్, జిల్లా కేంద్రంలో నిర్వహించిన మిమ్స్ కాలేజీకి ఎటువంటి అనుమతులు లేవని విద్యాశాఖ అధికారులు తేల్చినట్టుగా తెలుస్తుంది. మరి మిమ్స్ కాలేజ్ యాజమాన్యం ఏం చెబుతోంది?
నిమ్స్ కాలేజీ యాజమాన్యం అయితే గతంలోనే ఈ నిమ్స్ కాలేజీకి సంబంధించినటువంటి యాజమాన్యం ఇటు అనేక విద్యా సంస్థలు ఏదైతే ప్రైమరీ సెక్షన్ నుంచి డిగ్రీ పీజీ వరకు కూడా వీళ్ళకు విద్యా సంస్థలు అయితే మంచిగా కావచ్చు, ఇతర ఇతర ప్రాంతాలలో ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా వీటి మీద కూడా అనేక ఈ సంస్థల మీద కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి. ఏదో ముఖ్యంగా కూడా ఏదైతే విద్యార్థులను ఇబ్బందులకు గురి చేస్తారు, తల్లిదండ్రులను ఇబ్బందులకు గురి చేస్తారు అనేటువంటి ఆరోపణల నేపథ్యంలో కూడా గతంలోనే డిఐఈఓ అంజయ్య కూడా ఈ బిల్డింగ్ కు ఏదైతే ఐఐటి కావచ్చు, నిజంగా నీట్ నిర్వహిస్తున్నటువంటి బిల్డింగ్ కు ఎటువంటి అనుమతులు లేవు, దీన్ని మూసివేయాలని కూడా అనుమతులు లేవని మూసివేయాలని కూడా నోటీసులు ఇచ్చినా కూడా యాజమాన్యం సంబంధించి కూడా ఇప్పటి వరకు అయితే స్పందన లేదు. నిన్న ఈ ఘటన జరగడం అయితే ఆందోళన కలిగిస్తా ఉన్నా. ఇటు పోలీసులు కావచ్చు, అదేవిధంగా కూడా విద్యాశాఖ అధికారులు కూడా వెళ్లి కూడా ఇప్పటికే కూడా పోలీసులకు కూడా ఫిర్యాదు చేసినట్టు కూడా తెలుస్తా ఉన్నా. ఏదేమైనప్పటికీ కూడా సహస్ర మృతి చెందడం ఈ ఖచ్చితంగా ఈ ఏదైతే బిల్డింగ్ అనుమతులు లేని నేపథ్యంలో యాజమాన్యం కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవాలంటే ఇటు విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులతో పాటు పేరెంట్స్ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. Chakri.
Right, thank you Arun Kumar. AP liquor scam case కీలక మలుపు తిరిగింది. సిటీ అధికారుల సోదాలో ఏకంగా 11 కోట్ల రూపాయలు బయటపడ్డాయి. రంగారెడ్డి జిల్లా కాచారంలో ఏపీ సిట్ సోదాలు నిర్వహించింది. సులోచన ఫామ్ హౌస్ లో 11 కోట్లు సీజ్ చేశారు సిట్ అధికారులు. A4 A40గా ఉన్న వరుణ్ ఇచ్చిన సమాచారంతో సిట్ అధికారులు నిర్వహించారు. సిట్ దాడులు నిర్వహించింది. ఇక 12 బాక్సుల్లో నగదు దాచినట్టుగా గుర్తించారు. A1 Raj Kesireddy ఆదేశాలతో నగదు దాచినట్టుగా వరుణ్ చాణక్య అంగీకరించినట్లుగా తెలుస్తుంది. 2024 జూన్లో నగదు ఫామ్ హౌస్ కు తరలించారు. ప్రొఫెసర్ తగల బాలరెడ్డి పేరు మీద ఫామ్ హౌస్ ఉన్నట్టుగా అధికారులు గుర్తించారు. లిక్కర్ స్కామ్ కేసులో దూకుడుగా ముందుకెళ్తున్నారు సిట్ అధికారులు. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో కీలక సోదాలు నిర్వహిస్తున్నారు. కేసులు ఇప్పటికే అరెస్టైన బాలాజీ గోవిందప్ప డైరెక్టర్గా ఉన్న భారతీ సిమెంట్స్ లో తనిఖీలు చేశారు. అటు A1 కేసిరెడ్డికి చెందిన రిసోర్స్ వన్ కంపెనీలో కూడా సిట్ అధికారులు సోదాలు చేశారు. ఇప్పటికే అరెస్టైన చాణక్యకు చెందిన టీ గ్రిల్ రెస్టారెంట్ ను కూడా అణువణువు పరిశీలించారు. నిందితులకు చెందిన సంస్థల సోదాలు నిర్వహిస్తూనే ఎవరెవరు ఎక్కడెక్కడ సమావేశమయ్యారు, ఎన్నిసార్లు భేటీ అయ్యారనే అంశాలపైన కూడా ఆరా తీస్తున్నారు. భారతీ సిమెంట్స్ లో అణువణువు గాలించారు. అడ్మినిస్ట్రేషన్ ఆఫీసులో పలు డాక్యుమెంట్లని స్వాధీనం చేసుకుని స్టడీ చేస్తున్నారు. AP liquor scam Bharathi cements కేంద్రంగా నడిచిందని అనుమానాలు రావడంతో అధికారులు ముమ్మర తనిఖీలు చేపట్టారు. ఈ క్రమంలో రంగారెడ్డి జిల్లా కాచారంలో 11 కోట్ల నగదు పట్టుబడడం ఆసక్తికరంగా మారింది.